మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి వెల్కమ్ టు లేడీస్ అండ్ జెంట్మెన్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన తైక్వాండో గేమ్ ని మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడమే కాకుండా మొదటిసారిగా మన జంట నగరాల్లో తాయిక్వాండో పోటీలు జరగడానికి కారకులు కోచ్ పరశురామ్ గారు the competition between vardhan and mr suraj boit YEAH! yeah. టే పేరు చెప్పగానే బ్రూస్లీ బాక్సింగ్ పేరు చెప్పగానే మైక్ టైసన్ ఎలా గుర్తుకు వస్తారో టైక్వాండో పేరు చెప్పగానే నా శిష్యుడు గుర్తుకు రావాలన్నదే నా జీవితాశయం ఖోఖో కబడ్డీలను జాతీయ క్రీడలుగా గుర్తించినట్లే ఈ టైక్వాండో గేమ్ని ప్రభుత్వం గుర్తించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ సందర్భంగా స్పోర్ట్స్ అధార్టీస్ వారిని ఈ గేమ్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు త్రినాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను ప్లీజ్ ముందుగా మనం అభినందించాల్సింది కోచ్ పరశురామ్ గారిని ఈ గేమ్ పై తనకు గల మక్కువతో తానే స్వంతంగా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోచింగ్ ఇచ్చి వారిని ప్రభుత్వం గుర్తించేలా చేసిన ఘనత పరశురామ్ గారిని ఇప్పుడు మనం ఆయన శిష్యుడు జంట పేపర్ మీద సంతకండ్ లో పెట్టొచ్చండి టాప్ టు బాటమ్ ఆటోగ్రాఫ్ అడిగింది అందుకని పైన పైన కదులు పెడుతున్నాడు గురువుగారు అభినందన సభ కదా మర్చిపోయాను మీరు వెళ్ళండి ఓ అరగంటలో వస్తాను ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట అయింది ప్రముఖులంతా నీ కోసం వెయిట్ చేస్తున్నారు నాకంటే ప్రముఖులు ఎవరున్నారు నాకోసం వెయిట్ చేస్తే వెయిట్ చేయండి లేకపోతే పోండి డోంట్ డిస్టర్బ్ మీ సురేష్ ఇంత పొగరు పనికిరాదు ఈ మాత్రం గెలుపుకి ఇంత గర్వం తలకెక్కితే ఇక ముందు అసలు పనికిరావు నా శిష్యుడిగా చేర్చుకునే ముందే చెప్పాను మొత్తుకి మగవైకి దూరంగా ఉండాలని సరేనన్నావు మాట తప్పావు చెప్తున్నా విను నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు హలో అలా అయితే నష్టపోయేది నువ్వే నా వల్ల నీకు పేరు వచ్చింది కానీ నీ వల్ల నాకు పేరు రాలేదు వినాశ్రికలే విపరీత బుద్ధి అన్నం పెట్టిన అమ్మను విద్య నేర్పిన గురువును అవమానించిన వాడు బాగుపడటరా నీ అలవాట్లే నిన్ను సర్వనాశనం చేస్తాయి రే నేను తలుచుకుంటే నీలాంటి వాళ్లను వంద తయారు చేయగలను వంద మందిని తయారు చేస్తావా ఏంట్రా నువ్వు తయారు చేసేది ప్రపంచానికి సూర్యుడొక్కడే చంద్రుడు ఒకడే తాయిక్కి సూరజ రాసి నాకేమీ కాలేదు చాలా లైఫ్ స్ట్రోక్ అది ఫస్ట్ టైము మా తాతగారు కూడా ఫస్ట్ స్ట్రోక్ లోనే పోయారమ్మా మీ తాత అంటే తాగుబోతుంది అసలు పొగ తాగి చస్తాడు పట్టపగలు కూడా తాగి చస్తాడు అందుకనే అంత తొందరగా చచ్చాడు వాడికి వీడికి పోలికేంటే అయితే మీరు మందు తాగుతారు పొగ తాగుతారు కదండి అంటే నేను ఎప్పుడు పోతానా మీకు కంగారు ఎక్కువ కామన్ సెన్స్ తక్కువ నోరు తెరిస్తే అపశకనం తప్పితే శుభం మాట్లాడవా కీడించి మేలించమని మీరే కదండి అన్నారు ఎంచింది చాలు నోరు మూసుకో డాక్టర్ మా వాడికి ఏం పర్వాలేదండి ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ కంగారు పడకమ్మా నాకేం కాలేదు మా మహాలక్ష్మి మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు బైపాస్ సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది బైపాస్ సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ ఎట్లీస్ట్ టూ ల్యాక్స్ ఆపరేషన్ ఏర్పాట్లు చూడండి డబ్బు మేము ఏర్పాటు చేసుకుంటాం అది కాదే అమ్మాయి రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తావు ఊర్లో తాత ఇచ్చిన పొలం ఉంది కదా అది అమ్మి తీసుకొస్తాను ఉన్న పొలం కాస్తా ఇప్పుడు అమ్మేస్తే రేపు నీ పెళ్లికి అవసరం అయితే ఏం చేస్తావు పెళ్ళప్పుడు చూసుకుందాంలే ఆంటీ అయినా నా పెళ్ళికి ఏం తొందరా సరే నువ్వనుకున్నట్టు పొలం అమ్మి ఆపరేషన్ చేయిస్తావనుకో బైపాస్ సర్జరీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు ఆ ఫిఫ్టీ కాస్త ఇటు కాక ఆట నీకు విగ్రహం ఎక్కువ నిగ్రహం తక్కువ ఏమి నోరు అనేది అది కాదండి సంపేస్తాను నోరు తెరిచామంటే వ్యధో డౌట్లు నువ్వును మీరు ట్రైన్ ఎక్కాక రైలు పట్టాలు తప్పి నదిలో పడిపోతుందేమో నదిలో పడిపోయిన తర్వాత పదకొండో రోజు మీకు జనం పెట్టాలా వద్దా మీరు పోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా అప్పుడు మళ్ళీ పెళ్లి చూపులకు వెళ్ళాలా దరిద్రపు డౌట్లు నువ్వు కొట్టేనంటనా మాయ్ దీని డౌట్లు వింటే హార్ట్ అటాక్ మనకు వస్తుంది అమ్మాయి చెప్పింది కూడా నిజమేగా నా ఆపరేషన్కి ఏం తొందరలేదు అసలు ఆ పొలం ఉంచింది దాని పెళ్లి కోసమేగా దాన్ని అమ్మడం నాకు ఇష్టం లేదురా అది కాదురా నా పొజిషనే బాగుంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు ఎల్లి చూస్తే తాకట్లో ఉండిపోయింది ఇప్పుడేమో నీకు ఆపరేషన్ చాలా ముఖ్యం అందుకే మహాలక్ష్మి పొలం అమ్మేస్తానంటే కాదనలేకపోయాను నువ్వు కూడా కాదనుకో ఇక దాని పెళ్ళంటావా రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా చూద్దాం చెచ్చి పేరవాసన ఆ ఎక్కడ బాబు ఎక్కడ త్వరగా ఎక్కాలా ఆపండి వచ్చేస్తున్నా ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ అవును సారీ వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ హలో ఒక్కసారి ఇట్రా నీకు ఫోకస్ ఎక్కువ ఫీలింగ్ తక్కువలా ఉంది గేదెకి ఎవరన్నా సారీ చెబుతారా తప్పే ఉంది మాస్టారు మీరు నా మీద పడ్డారనుకోండి మీరు నాకు సారీ చెప్తారుగా చెప్తే అలాగే దానికి కూడా నేను చెప్పాను గేదెలు కూడా మనలాంటి ప్రాణులేగా మనలాంటి కాదు నీలాంటి పడవల్లో కొండల్ని రవాణా చేస్తారని తెలుసు కానీ కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు కూడా వారి మీద పడు సరి సారీ అమ్మా వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ అవునమ్మా నీ ఆరోగ్య రహస్యం బూస్తా కాదు నాటి కోడి రోస్ట్ రోజు తింటావా ఆదివారం తప్పించి మరి ఆదివారం ఏం తింటావు మటన్ పేస్ట్ అయినా నీకు అదంతా ఎందుకయ్యా వేస్ట్ నువ్వెట్రా ఈ గేదెలకు పేడ ఎక్కువ పిడకలు తక్కువ ఏమయ్యా గేదెల్ని పడవలోకి ఎక్కించిన వారివి వాటి మంచి చెడు చూసుకోవద్దా గేదెల్ని నేను ఏంటి అవి నీవి కావా నా ఏం కావు నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసు తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా నువ్వు పెద్ద మనిషివి కావా నేను పెద్ద మనిషి ఎవడరావాడు గేదెల్ని ఎక్కించిన వాడు ఎవడరా నేనే ఏమయ్యా నీకు బుద్ధి లేదా గేదెల్ని కూడా పడవలో తీసుకొస్తున్నావు ఏంటి గోదాట్లో వదిలేస్తే ఈదుకుంటున్నావా ఏంటి దున్నపోతలో ఉన్నావు నువ్వు ఈదుకుంటా రావచ్చు గౌడి గేదెలు లాగు చొక్కేసి నువ్వు మాస్టారు అయ్యా గేదెలు ఎవరివని మీరే అడగచ్చుగా నన్ను ఎందుకు అడిగి మరీ ఎవరు నా వ్యాపారం చేసుకోక దురద కాకపోతే మీ వ్యవహారాల్లో నేను ఎందుకు వేలెట్టడం నీ వ్యాపారం నీకు బిల్డప్ ఎక్కువ బిల్డింగ్ తక్కువ గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా No, నీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా గోదావరి అంత గుండె భద్రాద్రి కండ సాక్షాత్తు రాముల వరలో వచ్చి కాపాడేవయ్యా నూరేళ్ళు చల్లగా ఉండు మా బాగా చెప్పారండి భద్రాచలం ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా ఆ తల్లి నిన్న ఎప్పుడు చల్లంగా చూసుకుంటా సరే గానీ ఇంతకీ ఆ పడవ ఎందుకు పెసికింది కాను ఆ గొడుగులాడన్నా గొడుగులోడా గొడుగు లేపారవా అని తేలిగ్గా తీసిపారేకు మా ఊళ్ళో ఈ గొడుగులు ఎవరు వాడరు అందరూ తాటా గొడుగులే వాడతారు నా కెపాసిటీ నీకు తెలియదు ఊటీలో విసనకెట్ల అమ్మాను హిమాలయాల్లో ఐస్ క్రీములు లు కప్పులు కప్పులు అమ్మాను అబ్బా టాటా లేడు టాటా ఆయనకి నేను ఇనుము అమ్మాను అంతెందుకు అడవిలో ఆకులు కూడా అమ్మగలను అది మన కెపాసిటీ సూపర్ రైడ్ అయ్యా నేను ఎక్కడికి వెళ్ళి ఎవరో అనిపించట్లేదు అలవీ లేనండి సర్లేగానే ఇక అడ్మపు తీసుకెళ్లి మా దొడ్లో పడేసెళ్ళు ఇదే బాబుగా అక్కడ చూడబోయ్యా ఏంటి ఆ మీసాలే వస్తున్నాడా వస్తున్నాడు ఆయనకు ఒక్క గొడిగమ్మి నీ కెపాసిటీ చూడించు పోయా ఒక్కటేంటి నా దగ్గర ఉన్న పదహారు గుడుగులు అమ్మేస్తా అక్కర్లేదు ఒక్కటి అమ్మి చూపించు ఏటా కనిపించడేటి అందులో ఎదుగుతాం పదా చాలా బాగున్నా చాలా బాగుంటుందండి ఎంత కమ్ముతున్నావు ఏంటి ఎంతండి వందే వందేనా అంతేనండి చాలా చీప్ చెకింగ్ చేసుకోవచ్చా బాగా చెకింగ్ చేసుకోండి ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఏంటి ఎలాగైనా చెకింగ్ చేసుకోవాలి అలాగే చేసుకోండి చాలా మంచుడు అనుభవ అరుస్తావేంట చెన్నాను అండి కదా చెప్పావు ను ఇలాగ కూడా ఉంటుందా అండి ఇది ఎంత ఓ మీటర్ ఉంటుందండి మీటర్ సరే రేట్ ఎంత ఫిఫ్టీన్ రూపీస్ అయ్యో ఈ పీడి ఎంత ఎరా పింక్ మార్కు మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు వద్దండి సరగ చోట్టి పట్నం నుంచి మాలక్ష్యం వచ్చిందా కూడా ఎవరు వచ్చారు చూడమ్మా నీ ఇష్టమైన చోట చదువుకో నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదాని వినే ఆడపిల్ల ఎప్పుడో మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను నువ్వు వచ్చావు ఇంటికి పండక్క నాకు మర్యాద మీ అన్నయ్య గారి అసలు ఊసే నా దగ్గర వచ్చు లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకటి ఇక్కడ ఉన్నాను నాకు కొంపగోడు పిల్ల జల్లా ఉన్నారని ఆడు గుర్తుంటే ఏడు అది గోపాలని ఇక్కడ రాకపోతాడా అసలు మేము ఉన్నామో చూడకపోతాడా అది కాదు బాబాయ్ నాన్నకి ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు ఇదేగా మీ నాన్నగారు చేస రావటం కుదరలేదు అంటావు అమ్మా రాని పెదనాన్న గురించి ఎందుకు గాని చెల్లెం వచ్చింది కదా నువ్వు వెళ్ళి పూరిలో సంగతి చూడు ఏరా చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా వచ్చిన వాళ్ళకి ఏమైనా పెట్టేది ఉందా యువతలో పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు ఆయన మంచి మర్యాద చూడొద్దు మన ఇంట్లో నాకు ప్రత్యేకించి మర్యాదలు ఏంటండి మీరెవరు అసలు మీరు ఎవరునే ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అడ్డుకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలా చూసారా ఆయన కూడా అది తన సొంతులు లాగానే చూసుకుంటున్నారా మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా ఎవరండి ఈ రోజుల్లోనూ మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలా సర్లేండి కాని ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది ఎందుకో నేను అడగను అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను గాక పట్టించుకోను ఈ తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది ఏమైనా సరే పండగ ఉండి తీరాల్సిందే అంతే అంతే నమ్మకం అని పంపిస్తే మర్రి గారు మళ్ళీ వెనక్కి తెచ్చారు తెచ్చారనుకో టంచాల టైంకి మాత్రం వచ్చి కూర్చుంటాడు ఆడగ రెండు పావగారు అడుగుతా ఏరా మాట్లాడకూడా పోతామే అమ్మలేదా ఎలా అమ్మంటావు ఇది తల్లి కడుపులోంచి బయట పడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాడిని మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయబడికి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్యా విన్నారా ఆట ఒక్కరికే జాలిగుంటే మానమ్మా అత్త కాసాయి వాళ్ళం బాబాయ్ మొదట ముద్ద నాకు నీకు పెట్టాకే నేను తింటానమ్మా ఆ ఆ చీ వాసన చీ నోరు అమ్మ గద ఒకడు వాకే ఉంటే చంపేస్తాను అయినా నీకు పెట్టని తీరకుండా అందరికంతాళ్ళ మీద ఎగబడతావే ఎందుకొదినా దాన్ తీర్తావ్ అన్నో నిజంగానే వాసన వస్తుంది ముప్పొట్ల మూడు గంగాలల వేరే వండి వatschడానికి ఇక్కడ ఎవరు తీరికగా లేరు అయినా మిగిలిపోయిన అన్నం బయట వరేసుకుంటారా ఏంటి ఎవరింట తింటలేరు అలాంటప్పుడు అన్నం కూడా పెట్టించుకోడం అక్కడికేమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు మాకేమో లేనట్టా ఉన్నదేదో ఏదో పెట్టాం దిగితే మొత్తం ఇంగ లేకపోతే వెళ్ళి చేయి కడుకో ఎందుకే ఎందులో ఉన్నట్టు కాడు కూస్తుండు ఇద్దరం పని వడకూడదు చేస్తాడు ఆ మా నాన్నలు గురించి తినే తిండి అక్కడే తింటాడు మాగరికి పోతురానికి పాలిక్కువ పాలిచ్చే గేమీలు ఎక్కువ అన్నట్టు తాను పిచ్చికెళ్ళి తక్కువ లేదు ఏం బెలవట్టలేదు రే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి పచ్చి గడ్డి ఎండి గడ్డి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరేద్దామని లేదు పేమ ఉండాలిరా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే కానీ ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలుపుకొచ్చాను ఆవకాయ కూడా కలిపావా ఓ నెయ్యి కూడా కలిపాను నేనే పెడతా ఏంటి ఏడుస్తున్నా మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా మా చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వెధవా సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ చెప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ అదరా అన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకినా వాడు గెలుద్దావనే వీడికి మ్యాచ్ ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు దొందు